వృషభ రాశి వారికి 7, 8, 9 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోని మీరు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ యొక్క 3 రోజుల్లో కూడా మీరేంటంటే కనుక 3 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఒక మహాశక్తి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ మహాశక్తి రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళుతుంది, మీ ఇంట్లో తిరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఒక స్త్రీ కూడా రహస్యంగా రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళుతుందన్నమాట. ఆ స్త్రీ ఎవరు, అలానే కాకుండా ఈ 3 రోజుల్లో మీకు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. వీడియోని మీరు పూర్తిగా చూస్తేనే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా వృషభ రాశి వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఉన్నాయన్నమాట. వీరు చాలా ధైర్యంగా ఉంటారు, చాలా తెలివితేటలతో ఉంటారనమాట. ఏ పని చేసినా తెలివితో చేస్తారు, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం అనేది ఉంటుంది, గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. చిన్నప్పటి నుంచే కష్టాలు పడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు అనుభవించారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. వీరికి కుటుంబం, బరువు, బాధ్యత ఇవన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయండి. వీటి కోసం ఏంటంటే గనక చాలా కష్టపడుతూ ఉంటారు. వృషభ రాశి వారికి అయినా కానీ మంచి జీవితం ఉంటుందని చెప్పొచ్చు. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ 3 రోజులు ఏంటంటే గనక గ్రహాలు మీ వైపుకు అనుకూలంగా మారుతున్నాయన్నమాట. అలా మారటం వల్ల ఏంటంటే గనక దీనివల్ల మీకు ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు పోతాయి, కుటుంబ పరంగా కూడా బాగుంటుంది. అలానే కాకుండా ఫైనాన్షియల్గా కూడా అండి మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే కాకుండా మనం చూసుకున్నట్టయితే ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలను వింటారు. వృషభ రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరినీ కలుపుకొని పోతారు, అబద్ధాలు అస్సలు కూడా చెప్పరు, అందరితో ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. అసలు ఏంటంటే కనుకనండి నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారనమాట. వీరు ఏంటంటే కనుక ఎవరికి ఎలాంటి హాని కలిగించరు, ఎవరికి ఎలాంటి మోసం అనేది చెయ్యరండి. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక వీరిని అంటే చక్కగా నమ్మించి మోసం చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మోసపోయినప్పటికీ కూడా వీరేం బాధపడరండి, ఒక గుణపాఠంలాగా భావించుకుంటారనమాట. ఈ 3 రోజుల్లో కాలం కలిసొస్తుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు బాధలన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. అదృష్టం అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో సంపద ఎక్కువగా మీరు అంటే లాభ పొందే అవకాశం అయితే ఉంటుంది. మీ జీవితం అద్భుతంగా మారబోతుంది. అలానే మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో త్వరలోనే నెరవేరుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు. వృషభ రాశి వారికి ఇప్పుడు ఏంటంటే కనుక చెప్పాలంటే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ స్త్రీ రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళుతుందండి. దానివల్ల ఏంటంటే కనుక ఇంకా మీకు మంచి జరిగే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. వీరేంటంటేనండి చెప్పాలంటే కనుక ఎప్పుడు కూడండి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అందరిలాగే మనం కూడా బ్రతకాలి, మనం కూడా గొప్ప స్థితిలో ఉండాలి, గొప్ప స్థాయికి చేరుకోవాలి అని దానికోసం ఎంతైనా కష్టపడుతూ ఉంటారండి. కష్టజీవులు అనమాట. కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. ఎక్కువగా కష్టపడతారండి. చాలా కష్టం అనేది ఏంటంటే కనుక వీరిలో కనిపిస్తుంది. ఎద్దు, వృషభం అంటే ఎద్దుకు ఎంత బలం ఉంటుందో వీళ్ళకి అంత బలం ఉంటుంది. ఎద్దు ఎంత కష్టపడుతుందండి, పొలం దున్నటం ఇవన్నీ కూడా చేస్తుంది కదా. అలా వీళ్ళు కూడా ఏంటంటే కనుక బాగా కష్టపడతారండి. కష్టపడే తత్వం అనేది ఉంటుంది. స్వతహాగా వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నించోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుక వీరు భావించుకుంటూ ఉంటారు. ఒకరి మీద అంటే ఆధారపడటం కానీ, ఒకరు తెచ్చి పెడితే తినటం కానీ ఇలాంటివి ఎప్పుడు కూడా వీరు చెయ్యరని చెప్పొచ్చు. ఇక మీకేంటంటే కనుక అదృష్టం అనుకూలంగా మారుతుంది. ఇంకా మీ సంపద పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వృషభ రాశి వారికి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు వృషభ రాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. తప్పకుండా వీరికి మంచి జరుగుతుంది. ఈ యొక్క 3 రోజుల్లో ఏంటంటే కనుక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల వీరికి బాగా కలిసొస్తుంది. ఏ పని చేసినా అందులో విజయాలు సాధిస్తారు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ అనేది ఉండబోతుందన్నమాట. దానివల్ల మీకు హ్యాపీనెస్ అనేది మామూలుగా ఉండదని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు అద్భుతమైన ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఎప్పుడు చూడనన్ని ఫలితాలు, ఎప్పుడు అంటే ఉండనంత సంతోషంగా ఈ 3 రోజుల్లో ఉండబోతున్నారండి. దైవానుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు కూడా వస్తున్నాయి కాబట్టి మీ లైఫ్ అనేది టర్న్ అవుతుందని చెప్పొచ్చు. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. అలానే కాకుండా విద్యలో బాగా రాణిస్తారు. అలానే విద్యలో ఏంటంటే కనుక వీరు చదివింది గుర్తుకుంచుకోవటం, విద్యలో బాగా రాణించటం, అమ్మ నాన్నకు మంచి పేరును తీసుకురావటం ఇవన్నీ కూడా జరుగుతాయి. అలానే వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. అలాగే వచ్చేసి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగంలో ఏంటంటే కనుక ప్రమోషన్స్ వస్తాయి, బదిలీలు అవుతాయి, జీతాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగం చేసే దగ్గర మంచి ప్రశంసలు అందుకుంటారు. ఉద్యోగం చేసే దగ్గర ఏంటంటే కనుక మీకు మంచి లాభాలు కూడా కలుగుతాయి అని చెప్పొచ్చు. అంటే పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకోవటం కానీ, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఏంటంటే కనుక ముగించుకోవటం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. అలానే ఎవరైతే ఉద్యోగం కోసం అండి ఎక్కువగా ప్రయత్నిస్తారు, ఉద్యోగం రాదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఉద్యోగం అనేది ఏంటంటే వీళ్ళ ప్రాప్తం అవ్వదు కదా. అలాంటి వాళ్ళు గట్టిగా ప్రయత్నించండి, ఉద్యోగం ఖచ్చితంగా వస్తుందండి. ఇక్కడ గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి మీకైతే ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అలానే కాకుండా మీకు ఇంకా మంచి రోజులు ప్రారంభమయ్యాయని చెప్పొచ్చు. అలానే ఏంటంటే ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఉద్యోగం ఏంటంటే కనుక మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ 3 రోజుల్లో మీరు ప్రయత్నిస్తే మాత్రం తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఇక్కడ స్నేహితుల ద్వారా కూడా మీకు ఏంటంటే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందని చెప్పొచ్చు. ఇక మనం కనుక గమనించుకున్నట్టయితే త్వరలోనే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వృషభ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏదైనా చేయాలంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టారనమాట. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుందన్నమాట. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వృషభ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే కనుక సహాయం చేస్తూ ఉంటారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా అండి వీరు తోడుగా ఉంటారనమాట. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే ఏంటంటే కనుక బాధపడతారు. అప్పుడే ఏంటంటే కనుక కొంచెం అంటే కోప్పడతారు. ఆ తర్వాత ఏంటంటే ఒంటరిగా ఉండి వీళ్ళు ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పడతారండి. అయ్యో ఇలా అనకూడదే, ఇలా వీళ్ళ మీద కసరించకూడదే అన్నట్టుగా ఉంటారనమాట. ఒంటరిగా ఉండటానికి చాలా ఇష్టపడతారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వృషభ రాశి వారికి ఈ యొక్క 3 రోజుల్లో ఒక మహాశక్తి అనుగ్రహం వీరిపైన ఉండబోతుందన్నమాట. ఆ మహాశక్తి ఎవరంటే కనుక చెప్పాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఈ మహాశక్తి అనుగ్రహం అనేది కాదు, మీకేంటంటే కనుక చెప్పాలంటే రాత్రిపూట అండి ఈ స్త్రీ ఏంటంటే మీ ఇంటికి వచ్చి వెళుతుందనమాట. ఆమె ఎవరంటే కనుక సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అని చెప్పొచ్చు. అంటే మీరు అనుకోవచ్చు ఇక్కడ లక్ష్మీదేవి మా ఇంటికి రావటం ఏంటండి అంటే కనుక మీకు లక్ష్మీదేవి వచ్చిందని కొన్ని సిమ్టమ్స్ కూడా కనిపిస్తాయండి. కొన్ని సంకేతాలు ఏంటంటే కనుక మీకు తెలుస్తాయన్నమాట. అది ఎలా అంటే కనుక మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ముఖ్యంగా అండి మీకు మంచి వాసన రావటం, అలానే కాకుండా మీకు ఎవరో ధైర్యం చెప్పినట్టు అనిపించటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఎప్పుడు కూడా మీరు హ్యాపీగా ఉండటం, ఎప్పుడూ చూడనంత డబ్బుని మీరు చూసినట్టు మీకు ఏంటంటే కనుక పదే పదే మీ మనసులో అనిపించటం, అలానే కాకుండా మంచి మంచి ఆలోచనలు రావటం, ఏది చేసినా కానీ మీరు హ్యాపీగా చేయటం, ఎంత పని చేసినా కానీ అలసిపోకుండా చక్కగా ఇంకా పని చేయాలనే ఇంట్రెస్ట్ రావటం, ఇవన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఈ స్త్రీ ఏంటంటే కనుక మీ ఇంటికి అంటే ఆ సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంటికి రావటం, మీ ఇంటి దాకా వచ్చి వెళ్ళిపోవటం, అలానే కాకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీకు అనుగ్రహాన్ని ఇవ్వటం, ఇదంతా కూడా చేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే స్థితిగతులు బాగున్నాయి, గ్రహాలు అనుకూలిస్తున్నాయి, మీకు అన్నీ కూడా మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి కాబట్టి మీరు అద్భుతాలను చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇంట్లో రేపు మనకు పౌర్ణమి కూడా ఉంది కాబట్టి రేపు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి అండి. దీన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలి శుభ్రం చేయటం, ఇంట్లో లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోవటం, అమ్మవారి పటానికి ఏంటంటే కనుక పుష్పాలతో చక్కగా అలంకరణ చేసుకోవటం, దీప ధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించటం. ముఖ్యంగా వృషభ రాశి వారు ఏంటంటే కనుక ఎర్రటి పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది. కాబట్టి వీలుంటే లక్ష్మీదేవిని ఎర్రటి పుష్పాలతో పూజించండి. ఒక 2 యాలకులు తీసుకొని అమ్మవారి పటం ముందు పెట్టండి పూజ చేసేటప్పుడే. అలా పెట్టిన తర్వాత లక్ష్మీదేవిని పూజించుకొని ఆ యాలకులు అమ్మవారి పటం ముందు పెట్టి పూజించి తీసి దాన్ని పర్సులో పెట్టుకోండి. డబ్బు 4 వైపుల నుంచి ఆకర్షిస్తుంది, ధన సమస్య తీరిపోతుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ధనం లేక నరకం చూసేవారికి కూడా ధన సమస్య ఏంటంటే కనుక తొలగిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ అవకాశాన్ని అయితే వదులుకోకండి. రేపు వచ్చే పౌర్ణమి మామూలుది కాదండి, లక్ష్మీదేవి పుట్టిన పౌర్ణమి అనమాట. అంటే పౌర్ణమి రోజే అమ్మవారు పుట్టారని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి పౌర్ణమి రోజున విశేషంగా లక్ష్మీదేవిని పూజిస్తే మంచిదనమాట. అద్భుతమైన రిజల్ట్ అయితే రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవిని పౌర్ణమి రోజు మీరేంటంటే కనుక పూజించండి. పౌర్ణమి రోజు మీరు కొన్ని తప్పులు చేయకండి. నాన్ వెజ్ని తినకండి, గడ్డం గీయించుకోకండి, కటింగ్ చేయించుకోవటం కానీ ఇలాంటివి చేయకండి, ఎర్ర కంది పప్పుని తినకండి. అలానే వచ్చేసి ఎర్ర టమాటాల కూరని తినకూడదు, ఉల్లి వెల్లుల్లి ఇలాంటివి తినకూడదు, వీటికి దూరంగా ఉండాలి. ఇవి తింటే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు, సకల శుభాలు చేకూరవు, మీకేంటంటే కనుక డబ్బు ఉన్నది మొత్తం పోతుంది, కష్టాల బారిన పడిపోతారు. ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మనం చెప్పాం కదా, అలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించండి. ఒక రూపాయి బిల్లని తీసుకొని మీరు లక్ష్మీదేవి పటం ముందు పెట్టొచ్చు. రేపొచ్చే వెన్నెల ఉంటుంది కదండి, అంటే వెన్నెల కాంతి కిరణాలు ఉంటాయి కదా, అవి చాలా చాలా పవర్ని కలిగి వస్తున్నాయి అనమాట. అలా వెన్నెల కిరణాలు పడే చోట ఒక రూపాయి బిల్లను పెట్టండి. ఆ రూపాయి బిల్ల ఏంటంటే కనుక అందులో ఉండే అమృత ఘడలు ఉంటాయి కదా పౌర్ణమిలో, ఆ అమృత ఘడలన్నీ కూడా ఏంటంటే కనుక ఈ రూపాయి బిల్ల తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్న ఈ రూపాయి బిల్లని కూడా మీరు తీసుకొని మీ పర్సులో పెట్టుకోవచ్చు. అలా కూడా మీకు ఏంటంటే కనుక ఫలితం వస్తుంది. ధనం లేక ఒక్కొక్కసారి నరకం చూస్తారు. డబ్బులో అంటే పర్సులో డబ్బు పెడితే రూపాయి కూడా మిగలదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ధనం రావటం, ఐశ్వర్యం కలగటం, డబ్బు పరంగా బాగా కలిసి రావటం, ధన సమస్య పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఎల్లప్పుడూ కూడా మీరు హ్యాపీగా ఉండటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక పౌర్ణమి అనుకూలత ఎక్కువగా ఉందండి ఈసారి. పౌర్ణమి రోజున మీరు ఏది చేసుకున్నా, చిన్న చిన్న నియమాలు ఆచరించినా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. సకల శుభాలు చేకూరటంతో పాటు అద్భుతమైన రిజల్ట్ కూడా వస్తుందని చెప్పొచ్చు. అందుకే ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుని అమ్మవారి అనుగ్రహానికి మీరు ఏంటంటే కనుక పాత్రలు కండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పౌర్ణమి రోజున ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, దూర ప్రయాణం చేసేటప్పుడు ప్రయాణం పడదు, ప్రయాణంలో ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అనుకునేవారు తప్పనిసరిగా అండి ఒక నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. వృషభ రాశి వారు నిమ్మకాయని తీసుకుని తల చుట్టూ 3 సార్లు తిప్పి ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కేసేయండి. ఇక మీ దరిద్రం అక్కడితో ఆగిపోతుంది, మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. అద్భుతమైన రిజల్ట్ని మీరు చూడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే ఈ పరిహారం కూడా మీరు చేయొచ్చు అనమాట. వృషభ రాశి వారికి ఫైనాన్షియల్గా బాగుంది, ఆర్థికంగా బాగుంది, ధన సమస్య తీరిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, భార్యాభర్తల పరంగా బాగుంటుంది. చీటికి మాటికి గొడవ పడేవారు, అలానే కాకుండా కొంచెం దూరంగా విడిపోయి ఉన్న వాళ్ళు కూడా కలిసే అవకాశం అయితే ఉంటుంది. పౌర్ణమి తర్వాత జరుగుతుంది అదంతా కూడా. అలానే ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా బాగుంటుందండి, బాగా కలిసి వస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదనమాట. ఇంకా ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. కోర్టు కేసుల పరంగా మీదే పైచేయి అవుతుంది. అలానే విద్యలో బాగా రాణించగలుగుతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం కూడా బాగుంటుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. ఆర్థికంగా ఏంటంటే కనుక మీకు బాగా కలిసి వస్తుందండి. కొత్త కొత్త అంటే ఐడియాలు వస్తాయండి, ఆలోచనలు వస్తాయన్నమాట. ఆలోచనల ద్వారా మీకు మేలు చేకూరే అవకాశం ఉంటుంది. కొత్త బిజినెస్ పెట్టాలని మీరు అనుకుంటున్నారు కదా, ఆ కొత్త బిజినెస్ని కూడా మీరు స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పౌర్ణమి కదా చాలా చాలా పవిత్రమైనది కాబట్టి ఈ పౌర్ణమి రోజున దాన ధర్మాలు చేయండి. అలా చేస్తే మంచిది. ఆవుకు ముఖ్యంగా ఆహారం పెట్టండి. బెల్లంతో కూడిన ఆహారం కానీ, లేదంటే కనుక పచ్చగడ్డి కానీ, తోటకూర కానీ మీ చేతులతో తినిపిస్తే ఇంకా మీకు మంచి జరుగుతుందండి. ఇంకా మీకు మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఇలాంటివి చిన్న చిన్నవండి మనం ఆచరించటం వల్ల మనకు మంచి జరగటంతో పాటు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. మనం ఏంటంటే ఎప్పుడేమనుకుంటామంటే కనుక ఇవన్నీ కూడా జరుగుతాయో లేవో అనుకుంటారు. కానీ కొన్ని కష్టాలు పోతాయండి, కొన్ని సమస్యల నుంచి మనం బయటపడతాము. పౌర్ణమి ప్రతి నెలలో వస్తుంది, కానీ రేపు వచ్చే పౌర్ణమి ఏంటంటే కొంచెం పవర్తో అంటే కూడి వస్తుందన్నమాట. కొంచెం పవర్ఫుల్గా వస్తుంది కాబట్టి ఆ పౌర్ణమిని మనము ఒక విధి విధంగా ఉపయోగించుకున్న, ఒక విధి విధంగా ఆచరించుకున్న, దాన్ని మనం ఏంటంటే చక్కగా వినియోగించుకున్న దానివల్ల మనకి ఎంతో మంచి జరుగుతుందన్నమాట. ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఉంటే రేపు పౌర్ణమి కిరణాలకు ఒక 10 నిమిషాల పాటు నించుంటే మీకుండే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం అనేది మీకు సిద్ధిస్తుంది. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు పోయి మీరు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతారు. ఇలా కూడా మీరు ఏంటంటే కనుక చెయ్యొచ్చు. ఇలా చిన్న చిన్నవి ఆచరించుకోవటం వల్ల ఫలితాలు ఉంటాయి. రెండు పూటల లక్ష్మీదేవిని పూజించటం, అమ్మవారి నామాలను పఠించటం, లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యం చేసి పెట్టడం, దాన ధర్మాలు చేయటం, ఇంటికి ఈరోజు చీపురు కొని తెచ్చుకోవటం, ఇలాంటివి చిన్న చిన్నవి మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడ్డవి చాలా చాలా శక్తివంతమైన పరిహారాలు కాబట్టి వీటిని కూడా మీరు చేసుకోవచ్చండి. వీటిని కూడా మీరు ఏంటంటే కనుక ఫాలో అయిపోవచ్చు అనమాట. అలా కూడా మీకు ఫలితం వస్తుంది. ఇక మీరు రేపు కనుక ఒకవేళ ఇంటర్వ్యూకి వెళితే వెళ్ళేటప్పుడు తెల్లటి వస్త్రాలు ధరించండి, లేదంటే ఎరుపు రంగులో ఉండే వస్త్రాలు ధరించి ఇంటర్వ్యూకి వెళ్ళండి. మీకు తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ పౌర్ణమి తర్వాత రెండు పెద్ద శుభవార్తలు, అంటే ఈ పౌర్ణమి మనకి 7వ తేదీ కదా, 7, 8, 9వ తేదీల్లో మీకు ఏంటంటే కనుక వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహం అనేది మీకు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగం లభిస్తుంది. అలానే కాకుండా సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతానం కలుగుతుందన్నమాట. కొత్త వాహనం కొనటం కానీ, లేదంటే కనుక ఏదైనా కొత్త వస్తువుని కొనటం కానీ జరుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధి జరగటం కానీ, వ్యాపార పరంగా బాగా కలిసి రావటం కానీ, ప్రమోషన్ రావడం కానీ, ఇవన్నీ కూడా మీరు చూసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇంకా మీరు.